మెగా ఫ్యాన్స్లో ఆనందం మొదలైంది. నాగబాబు, అల్లు అర్జున్ మధ్య మాటల యుద్ధం నడుస్తున్న వేళ వారికి ఓ గుడ్ న్యూస్ అందింది అంటున్నారు మెగా అభిమానులు. ఇంతకీ ఆ శుభవార్త ఏంటి అనుకుంటున్నారా? మెగా ఫ్యామిలీలోకి మరో వారసుడు రాబోతున్నారంట. నాగబాబు కోడలు, హీరో వరుణ్ తేజ్ భార్య lavanya tripathi తల్లి కాబోతోంది అంటూ ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అందాల రాక్షసి సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన lavanya tripathi మిస్టర్ సినిమాతో వరుణ్ తేజ్తో ప్రేమలో పడిన విషయం తెలిసిందే. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు రహస్యంగా డేటింగ్లో ఉన్న వీరు తర్వాత పెద్దలను ఒప్పించి ఘనంగా వివాహం చేసుకున్నారు. అయితే వీరికి వివాహం జరిగి ఇప్పటికి 6 నెలలు గడిచిపోతున్నాయి. దీంతో ఈ కపుల్ ఎప్పుడెప్పుడు గుడ్ న్యూస్ చెప్తుందా అని జనాలు తెగ ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే వారికి ఊహించని సర్ప్రైజ్ అందింది. నెట్టింట్లో నాగబాబు తాతయ్య కానున్నాడా అనే గుసగుసలు మొదలయ్యాయి. అయితే దీనిని కొందరు కొట్టిపారేస్తే మరికొందరు అవును అనే సమాధానమే ఇస్తున్నారు. ఎందుకంటే లావణ్య ఓ బాబుతో కలిసి ఉన్న పోస్ట్ చేసింది. అయితే ఆమె తల్లి కాబోతుందని డైరెక్ట్గా చెప్పలేకనే అలా ఇన్ డైరెక్ట్గా చెప్పుకొచ్చింది. త్వరలోనే మెగా ఫ్యామిలీలోకి వారసుడు రాబోతున్నాడు. ఏమో మెల్లిగా లావణ్య అఫీషియల్గా త్వరలోనే ఈ గుడ్ న్యూస్ చెప్తుందేమో అంటూ పలు విధాలుగా కామెంట్స్ చేస్తున్నారు. కాగా దీనిపై బ్యూటీ స్పందిస్తే కానీ ఎలాంటి క్లారిటీ వచ్చేలా లేదు.